Hi friends, welcome to my channel Gobo Farm. ఈరోజు నాటు ఉల్లిపాయలు ఎలాగా నాటుకోవాలి, ఏ టైంలో నాటుకోవాలి, వాటి టిప్స్ చెప్తాను చూడండి. ముందుగా మనం ఉల్లిపాయలని శుభ్రం చేసుకోవాలి, నీట్గా పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్, మట్టి చాలా లూజ్గా ఉంటే ఉల్లిపాయ బాగా ఊరుతుంది. తర్వాత నేలని లెవెల్ చేసుకోవాలి, అప్పుడు నీరు నిలిచిపోకుండా ఉంటుంది. ఫైనల్గా మనం శుభ్రం చేసుకున్న నాటు ఉల్లిపాయలని నాటుకోవాలి ఈ విధంగా. ఈ నాటు ఉల్లిపాయలని మనం జనవరి కానీ ఫిబ్రవరి మ్యాక్సిమం మనం నాటుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ ఒక ఆర్డర్లో పెట్టుకొని నీట్గా ఉంచుకుంటే మనం పిచ్చి గడ్డి అది తీయడానికి వీలుగా ఉంటుంది. అంటే వేస్ట్ గడ్డి అది మొలిచేస్తుంటుంది అనమాట. అవన్నీ తీసి గొప్పది తవ్వుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా అన్నీ పాటిస్తూ మనం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. రైతులందరూ హ్యాపీగా ఉంటారు. మంచి ఉల్లిపాయ సెలెక్ట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత మనం నీట్గా వాటరింగ్ అది బాగా చేసుకుంటే, ఎక్కువ వాటరింగ్ ఇచ్చేయకూడదు, తేమ మరీ ఎక్కువ ఉండకూడదు, లైట్గా ఉండాలి, డ్రైగా కొద్దిగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఓకేనా? Thank you. Like చేయండి మరి.